హాయ్ ఫ్రెండ్స్, అందరూ బాగున్నారా? ఈరోజు అయితే మేము మా హోమ్ టూర్, మా వాచ్మెన్ రూము home tour చేయబోతున్నాను. ఎందుకంటే చాలామంది సొంత ఇల్లులు ఉంటాయి కాబట్టి వాళ్ళు హోమ్ టూర్ చేసుకుంటారు. మాకు వాచ్మెన్ రూమ్ అయితే అదే సొంత ఇల్లు కదా, ఎక్కడుంటే అక్కడ. ఫస్ట్ మాకే మీ ముందు దగ్గర అయితే సెవెన్ ఇయర్స్ ఉన్నామండి. వాళ్ళైతే చాలా ఇబ్బంది పెట్టారు. చాలా అంటే చాలా ఇబ్బందిలో ఉండి అక్కడికి వెళ్ళాము. తర్వాత ఇప్పుడు కొంచెం కొంచెం బాగున్నాంలే అనుకున్న టైంకి వేరే రూమ్కి షిఫ్ట్ అయిపోయి వచ్చింది. ఫస్ట్ కట్టినప్పుడైతే ఇప్పుడు మీరు చూసారు కదా, పాలు పొంగించి ఇవన్నీ చేసాము. తర్వాత ఇంట్లో సామాన్లు అవి ఉన్నప్పుడైతే ఈ విధంగా అయితే ఉండేది. దేవుని వాక్యం ఇక్కడ పెట్టుకొని, మిషన్ ఇక్కడ పెట్టుకొని, మంచం, ఇంకా ఇక్కడ ఒక బీరువా, ఇక్కడ వండుకోవడానికి ఇవన్నీ పెట్టుకునేదాన్ని. చూసారు కదా, వంటకు సంబంధించినవన్నీ, గ్యాసు, బియ్యం బాస్, బియ్యం బియ్యం వేసుకోవడానికి బియ్యం డబ్బా, అవన్నీ, బట్టలు పెట్టుకోవడానికి ఒక చిన్న బీరువా, మా పిల్లలు ఇంకా ఆడుకొని కూర్చోడానికి కూడా, కూర్చొని ఆడుకొని ఫ్యాన్ దగ్గర ఆడుకోవడానికి కూడా చిన్న ప్లేస్ ఉండేది. ఇంకా డైలీ వేజ్ బట్టలకైతే ఈ బీరువా, బుక్స్కి అయితే అక్కడ మంచం కింద అయితే చిన్న చిన్న సామాన్లు పెట్టుకునేవారిని. నేను ఏమైనా టైలరింగ్ చేసిన అవసరమైనవన్నీ పైన పెట్టుకునేదాన్ని. తర్వాత ఇంకో రూమ్కి షిఫ్ట్ అయిపోయాము, కొత్త ఇల్లు. ఇదైతే చాలా చిన్నది, కాకపోతే ఎలాగోలాగా అడ్జస్ట్ చేశాను. సర్దిన తర్వాత మీరే చూడండి ఎలా ఉందో. చూసారుగా, మా ఆయన అయితే బాగా బాగోలేదనేసి పెయింటింగ్ అయితే వేయడం జరిగింది. ఇంకా వేయలేదు, వేస్తాడు పెయింటింగ్ అయితే. చాలా అంటే చాలా నీట్గా ఎల్లో కలర్ వేద్దామనేసి డిసైడ్ అయ్యాడు మా ఆయన. ఫస్ట్ అయితే ఈ లుక్, ఈ పింక్ కలర్ ఉండేది. ఈ పింక్ కలర్కి ఇప్పుడు ఎల్లో కలర్ వేస్తున్నాడు మా ఆయన. చాలా నేనేమో ఇంటి దగ్గరకు వచ్చేసి, మా ఆయన అక్కడ పెయింట్ వేస్తున్నాడు, నేను ఇంటి దగ్గరకు వచ్చేసి బట్టలన్నీ మూట కడుతున్నాను. బట్టలన్నీ మూట కట్టుకుంటే మడతల మీద పెట్టాను. మడతల మీద పెట్టిన తర్వాత ఆడికి వెళ్ళి సర్దుకోవచ్చులే అని ఆలోచించాను. తర్వాత ఇంకో బీరువా అయితే సెకండ్ హ్యాండ్ కొనుక్కున్నాము, ఈ బ్లూ కలర్ బీరువా వెయ్యి రూపాయలకి. చూసారు, ఇంకా చ ఇవన్నీ తీసేసి ఒక్కొక్క మూట కడుతున్నాను, చీరలు ఇవన్నీ. ఇంకా నావి మా పిల్లలవి అన్నీ మూట కట్టేసి పక్క పక్కనే పెడుతున్నాను. తర్వాత నీట్గా సర్దుకోవచ్చు అనేసి. ఇంకా బీరువాని ఒక్కొక్క బీరువాని ఖాళీ చేయడం జరుగుతుంది. చూసారు కదా, ఆల్రెడీ మూడు అరలు అయిపోయాయి. కిందన మా ఆయన బట్టలు ఉన్నాయి, అవి అయితే మూట కట్టడానికి అనేసి ఒక్కొక్క దాంట్లో వేసాను. చూస్తున్నారు కదా, మా ఆయనవి ఒక మూటడు అయ్యాయి. మా ఆయన కన్నా ఎక్కువ మనమైతే ఎక్కువ ఉంటాయి ఇక్కడ. ఇంకా మా ఫొటోస్ ఇవన్నీ, మా ఆయన బట్టలు ఇంకొక మూట కట్టాను. చూస్తున్నారు కదా ఎంత ఇక్కడ మూట ఎలా కట్ట, ఆల్రెడీ ఫస్ట్ మూట కట్టేసాను చూసారు కదా. ఇంకా ఆ చివర ఈ చివర తీసుకొని ఇక్కడ పెద్ద మూట కట్టేసాము. ఎవరికైనా సరే బట్టలే ఎక్కువ మూట, బట్టల మూట మాత్రం చాలా ఎక్కువ ఉంటుంది. డైలీ వేజ్ అయినా కొత్తవైనా సరే బట్టలు సర్దుకుంటాడికే సరిపోతుందండి. బట్టలు గిన్నెలు సర్దుకుని చేస్తాడికే సరిపోద్ది. మా పిల్లల కోసమని డీమార్ట్కి వెళ్ళి మరీ వాటర్ బాటిల్స్ వాటర్ బాటిల్ తెచ్చాము. కానీ అవి మళ్ళీ స్కూల్లో ఓపెనింగ్ అయిన తర్వాత ఇస్తాను రా బాబు అనేసి అంటే సరే అన్నారు. మన ఆడవాళ్ళు బట్టలు తీసినా పోపు సామాన్లు అవి తీసినా సరే డబ్బులు దొరుకుతుంటాయి కదా అప్పుడప్పుడు. నా అదే నావి కూడా నా బీరువాలో నా బట్టల దగ్గరే దొరుకుతాయి, ఇంకెవరి బట్టల దగ్గర కూడా దొరకవు. మన లేడీస్ అంటే అంత తెలివిగా ఆలోచించి మన బట్టల దగ్గర పెట్టుకుంటాం, ఎందుకంటే మగవాళ్ళు ఎక్కువ తీయరు కదా అనేసి. ఇంక ఇవన్నీ కలిపి మా పిల్లలవి నా చీరలన్నీ కలిపి ఒక మూట కట్టేశాను. మొత్తానికి బట్టలు బీరువా అయితే ఖాళీ చేయడం జరిగింది. చూసారు కదా, మొత్తం మూడు మూటలు అయ్యాయి. బెడ్షీట్ ఇంకా ఆధార్ కార్డు, రేషన్ కార్డులు ఇవన్నీ ఉంటాయండి. అవన్నీ ఒక కవర్లో పెట్టేసి నీట్గా పెట్టడం. చూసారు కదా, నీట్గా పెట్టేసుకున్నాను. కొత్త ఇంటికి వెళ్ళిన తర్వాత ఎలా సర్దుకోవాలి ఏంటి అని అనుకున్నాను కానీ కొంచెం బేగానే సర్దేసుకున్నాను. ఇంకా బట్టలు సర్దడం అయిపోయింది. నెక్స్ట్ కొత్త ఇంటికి వెళ్ళి పాలు పొంగించడం కూడా అయిపోయింది. మూడు సార్లు పొంగాలటండి బాగా అనేసి ఇంకా పొయ్యి అప్పుడే నీట్గా క్లీన్ చేసి తెచ్చుకున్నాను. ఇంకా తప్పదు కదా పాలు పొంగించినప్పుడు పొంగుతుంది కదా అనేసి. ఇంకా కిందన కూడా క్లాత్లు పెట్టుకున్నాను, ఎందుకంటే అదంతా కారి మళ్ళీ జిడ్డు జిడ్డుగా అయిపోతుంది. అందుకని మళ్ళీ కిందని కూడా పడకుండా క్లాత్ నీట్గా వేసుకున్నాను. ఇంకా సామాన్లు మోసింది అయితే వీడియో తీయలేకపోయాను. కొంచెం కొంచెం మా ఆయన బలవృక్షం మీద బీరువాలు ఇవన్నీ తీసుకొని వచ్చేసారు. చూసారు కదా, మూడు మూటలు కూడా వచ్చేసాయి. తర్వాత కొంచెంసేపటికి మధ్యాహ్నం అయ్యేటప్పటికి మా కొత్త ఫ్యాన్ కొనుక్కున్నాము. కొత్త ఫ్యాన్ అయితే మా తమ్ముడు బిగించడం జరుగుతుంది చూడండి, అలా ఏ విధంగా అయితే జరుగుతుంది. ఇల్లు అయితే ఈ విధంగా అయితే సర్దుకున్నాను. ఇప్పుడు మా తమ్ముడు చూడండి ఏ విధంగా అయితే ఫ్యాన్ ఫిక్స్ చేస్తున్నాడు. తమ్ముడు మా ఆయన నా మెస్ని వేసుకొని మరి ఫ్యాన్ ఫిక్స్ చేస్తుంటే అదేమో రాంగ్ కలెక్షన్ ఇచ్చేయడం వల్ల మొత్తానికి తిరగలేదు. సరేలే అని ఆలోచిస్తే అప్పటికి ఒక్క ఒక్క నేను ఇక్కడ ఒక్కతోటి మేము బాధపడుతుంటే నువ్వేం వీడియో తీసుకుంటున్నావా అని ఒక పక్క తిడుతున్నారు. లాస్ట్కి అయితే మా ఇల్లు సర్దుకుని ఫ్యాన్ అది ఎలా తిరుగుతుందో మీరే చూసేయండి ఒకసారి అయితే.
చూసారు కదా, లాస్ట్కి అయితే మా ఇల్లు అయితే కొంచెం కొంచెం ఉన్నాయి, ఇంకా నీట్గా సర్దుకోవాలి. అవన్నీ ఎక్కడో అక్కడ చల్లా చెదరు పడేయకుండా నీట్గా పెట్టుకోవాలి కదా అనేసి కొంచెం కొంచెం టైం తీసుకొని నీట్గా నిదానంగా సర్దుకోవచ్చు. లాస్ట్కి అయితే తలుపు అయితే ఒక చీపిరి ఒక క్యారం బోర్డు పెట్టేశాము. ఒక బీరువా ఏమో ఇటు పెట్టుకున్నాం, ఒక బీరువా అటు పెట్టుకున్నాం. గిన్నె స్టాండ్ ఇక్కడ ఇచ్చుకున్నాను వంటగది. ఇంకా మంచినీళ్ళు తాగిందేమో గ్యాస్ బండ పైన పెట్టేశాను. ఇంకా కొంచెం కొంచెం సామ్రాజ్యం ఉంది. ఆ సామ్రాజ్యం అంటే టైలరింగ్ సంబంధించిన సామ్రాజ్యం. ఇంకా ఈ కబోర్డ్లు చేయడం వల్ల అయితే కొంచెం చాలా అంటే చాలా మట్టుకి పైకి వెళ్ళిపోయింది సామాను. కొంచెం ఏమో మంచం కింద కొంచెం కొంచెం చిన్న చిన్న బ్యాగులు పెట్టుకున్నాను. బీరువాకి కిందన పెట్టిన రాయిలు ఉంటాయి కదండి అవి అన్నీ. ఇంకా మంచం బయట వేసుకోవచ్చు. బట్టలు ఏమో ఈ చివరనండి, ఈ చివరికి ఆరబెట్టుకోవడానికి బట్టలు కూడా ఉదయాన్నే అయిపోయింది నా పని అయితే. ఇంకా నేను గిన్నెలు ఎక్కడ తోముకుంటాను అనేది చూపిస్తాను రండి. మా అత్తగారు వాళ్ళు అయితే ఈ అపార్ట్మెంట్లో ఉంటారు, అది మా తాతగారే. మా అత్తగారికి వాళ్ళకి దగ్గర ఉండాలి కదా అనేసి వాళ్ళ కోసమే మేము మా అత్తగారు వాళ్ళు అయితే అక్కడ ముప్పై సంవత్సరాల నుండి ఉన్నారు. వాళ్ళ కోసం ముసలోళ్ళు కదా, మళ్ళీ దూరం అయిపోతే అవ్వదు కదా అనేసి వాళ్ళ కోసం దగ్గరలో వెళ్ళాము. బట్టలు అవి ఇక్కడ పెట్టుకోవడం, గిన్నెలు తోముకొని. ఇదేమో బాత్రూము చూసారు కదా, బాత్రూమ్ వాచ్మెన్ అంటే ఏ విధంగా ఉంటుంది కదా. ఇంకా వీడియో నచ్చితే లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి.